రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి 2019 శాసనసభ ఎన్నికలకు ముందు సుదీర్ఘ పాదయాత్ర నిర్వహించిన విషయం తెలిసిందే. ఒక రకంగా ఆ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భారీ మెజారిటీతో అధికారంలోకి రావడానికి ఆయన సుదీర్ఘకాలం ప్రజాక్షేత్రంలో ప్రజలను నేరుగా కలుసుకుంటూ సుదీర్ఘ పాదయాత్ర నిర్వహించడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భారీ మెజారిటీకి ఉపయోగపడిన కారణాల్లో ఒకటిగా చెప్పుకోవచ్చు. అయితే ఇటీవల ముగిసిన శాసనసభ ఎన్నికల్లో, గత ఎన్నికల్లో రికార్డు స్థాయి మెజారిటీతో అధికారం చేపట్టిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇటీవల ముగిసిన శాసనసభ ఎన్నికల్లో కేవలం 11 స్థానాలకు మాత్రమే పరిమితం అవ్వడం ఇటీవలి రాజకీయాల్లో ఒక చెప్పుకోదగ్గ అంశం. కాగా ఆ తర్వాత కూటమి ప్రభుత్వం భారీ మెజారిటీతో అధికారంలోకి రావడం, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సుమారుగా 6 నెలలు అవుతూ ఉంది. ఆ కోణంలోనే కూటమి ప్రభుత్వం ముందుకు పోతూ ఉంది. అయితే ఈ మధ్యకాలంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీడియా ముందుకు వచ్చినప్పుడు ముఖ్యంగా టీడీపీ ఎన్నికలకు ముందు ఇచ్చిన సూపర్ 6 పథకాలు అమలు చేయడం లేదంటూ ప్రధాన అస్త్రాన్ని ఎక్కుపెడుతున్న విషయం తెలిసిందే. అలాగే వైకాపా నేతలు కూడా ప్రధానంగా మీడియా ముందుకు వచ్చినప్పుడు ఇదే అస్త్రాన్ని కూటమి ప్రభుత్వంపై సంధిస్తున్నారు. ఇది అంతా చూసినప్పుడు మనకు వైకాపా మున్ముందు కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక టీడీపీ ఎన్నికలకు ముందు ఇచ్చిన సూపర్ 6 పథకానికి గండి కొట్టిందని అన్న అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడానికి మరింత ప్రాధాన్యత ఇవ్వచ్చని ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. అయితే ఈ కోణంలో మాజీ ముఖ్యమంత్రి, వైకాపా అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి త్వరలోనే మరోమారు ప్రజాక్షేత్రంలోకి రానున్నారు అని వినిపిస్తున్న విషయం తెలిసిందే. అయితే తాజాగా మంగళవారం నాడు ఒక కార్యక్రమంలో పాల్గొన్న బనగానపల్లి నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు బనగానపల్లి నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు కాటసాని రామిరెడ్డి మాట్లాడుతూ త్వరలోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజాక్షేత్రంలోకి రానున్నారని పేర్కొనడంతో కాస్త ఆలస్యమైన జగన్మోహన్ రెడ్డి తిరిగి ప్రజాక్షేత్రంలోకి రావడం, మున్ముందులాగా ప్రజలతో మమేకమై మళ్ళీ పూర్వపు వైభవాన్ని పొందే దిశగా ముందుకు వెళతారని అన్న అభిప్రాయం వ్యక్తమవుతా ఉంది.
మున్ముందు మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా త్వరలోనే ప్రజల్లోకి వస్తూ ఉన్నారు. మరి తప్పకుండా ప్రజల యొక్క కష్టాలు కూడా తెలుసుకుంటాడు. తప్పకుండా గతంలో ఏదైతే గత 5 సంవత్సరాల్లో ఏ విధంగా అయితే ప్రజలకు సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు వచ్చినాయో, ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఈ పథకాలన్నీ కూడా మరి తప్పకుండా అమలు చేస్తాం. అదేవిధంగా డెవలప్మెంట్ పరంగా కూడా ఈరోజు ఉద్యోగపరంగా కూడా, అదేవిధంగా వాణిజ్యపరంగా కానీ మరి ఈరోజు ఈ యొక్క ఫ్యాక్టరీలు రప్పించడంలో కానీ అన్ని విధాలుగా మేము మరి చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. కాబట్టి తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ పార్టీకి అండగా ఉండి ప్రజలందరూ కూడా సంఘటితం కావాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.